Friends, welcome to my channel A to Z Anu Make Smart. ఈరోజు భువనేశ్వరి దేవి హారతి. శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మా, మనసారా అమ్మను కొలచి హారతులీయరమ్మా. శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మ, మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. అమ్మను పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులంట. కాశీలో నా అమ్మను చూసిన జన్మ తరించునట. కాశీలో నా అమ్మను చూసిన జన్మ తరించునట. శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మ, మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. ఏ వేలైనా ఏ రోజైనా కొలిచే దైవం మన దైవం, భక్తుల కొరకు వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మ. మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. అర్చన చేతామా మనసును అర్పణ చేతామా, అర్చన చేతామా మనసును అర్పణ చేతామా, అమ్మకు మదిలోనే కోవెల కడుదామా. 10 కాలాల పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమమ్మా. శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మ, మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. మంగళమనరమ్మ శుభమంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరమ్మ శుభమంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళ పరమగు చల్లని తల్లికి వందనమనరమ్మ, మంగళకరమగు చల్లని తల్లికి వందనమనరమ్మ.
శ్రీ భువనేశ్వరి పాద పూజలు చేతుమురారమ్మ, మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. అమ్మను పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులంట. కాశీలోన వెలసిన అమ్మా చూసిన జన్మ తరించునంట. శ్రీ భువనేశ్వరికి పాద పూజలు చేతుమురారమ్మ, మనసారా అమ్మను కొలిచి హారతులీయరమ్మ. మంగళకరమగు చల్లని తల్లికి వందనమనరమ్మ. Thank you for watching my video.